అభిషేకించండి నాయన. అనేక దినాలు నా ప్రభు రోధించుండగా నాయన ప్రతి రోదన, విజ్ఞాపన, యాచనలు, మొరలు నాయన మీరు ఆలకించిన మా గొప్ప దేవుడు ప్రభువ. విననెరక నా చెవులు మందమ్మ కాలేదన్న దేవుడు ప్రభువ, నీ స్తోత్రాలు వందనాలయ్యా. ప్రతి ప్రార్థనలకు మీరు ముద్ర వేయండి, జీవమును దయచేయండి అయ్యా. చేయవలసిన ప్రార్థనలు మీరు చెవియొగ్గి ఆలకించండి రాజా, నీ స్తోత్రాలు వందనాలు ప్రభువ. అయ్యా మీ కృపలోనైనా మా దేశ క్షేమము కొరకు నా ప్రభువ, మా రాష్ట్ర క్షేమము కొరకు నా దేవాని స్తోత్రాలయ్యా. ప్రజలందరూ క్షేమం కొరకు నా ప్రభువ, మరి ముఖ్యంగా మేము ప్రార్థించుండగా నాయనా నీ స్తోత్రాలయ్యా. సంఘ అవసరాల కొరకు మేము ప్రార్థించుండగా నైనా ప్రతి ప్రార్థనలు మీరు ఆలకించిన వాడా నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇంతకాలము కాసిన దేవుడు ప్రభువ, ఇక ముందు కాలంలో కూడా నీ కృప నీ కాపుదల దయచే ప్రభువ. రేపు దినము నాయనా నీ స్తోత్రాలయ్యా. అయ్యా నాయనా దేశవ్యాప్తంగా నా తండ్రి నీ స్తోత్రాలయ్యా జరుగుబడుతున్న నాయనా అయ్యా నాయనా నీ స్తోత్రాలయ్యా. నీ సువార్త నాయనా అనేకులు నా ప్రభువ నీ స్తోత్రాలు తండ్రి నాయనా. ప్రజలందరూ నీకు లోబడి నాయనా నీ అందు విశ్వాసము కలిగి నాయనా అయ్యా నాయన వారు పాప క్షమాపణ నిమిత్తం నా ప్రభువ రక్షణ పొందుతుండగా నా ప్రభువ అయ్యా నాయనా నీ స్తోత్రాలు అయ్యా. వారు నశించటం మీకు ఇష్టం లేక నా ప్రభువ అయ్యా కొందరు దైవ సేవకులను ఏర్పాటు చేసుకున్న ప్రభువ అయ్యా నాయనా నీ స్తోత్రాలు అయ్యా. నీ చిత్తం నెరవేరుస్తుండగా నా ప్రభువ వారికి నీ కృప నీ కాపుదల దయచే ప్రభువ. మా గ్రామమేమి, మా సంఘమేమి నా ప్రభువ, మా దేశమేమి, మా జిల్లాలేమి, మా రాష్ట్రాలేమి ప్రభువ అనేక మంది రక్షించటానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. అందుకు కలుగుతున్న ఆటంకాలు మీరు నిర్మూలపరచండి అయ్యా. వాతావరణాలు మీరు అనుకూలపరచండి తండ్రి. నీ స్తోత్రాలు వందనాలు ప్రభువా. నలుదిశల నుండి నాయనా నీ బిడ్డలైన వారిని మీరు ఏర్పాటు చేయండి ప్రభువా. సహకరించే బిడ్డలు మీరు సిద్ధపరచండి ప్రభువా. ప్రేమించే బిడ్డలు మీరు సిద్ధపరచండి ప్రభువా. అయ్యా వారికి నాయన మంచి ఆరోగ్యాలు క్షేమస్థితులు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ముఖ్యంగా దేవాని స్తోత్రాలయ్యా, మా గ్రామ ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా నాయనా నీ స్తోత్రాలయ్యా. ఐక్యతను, ప్రేమను, సమాధానాన్ని మీరు దయచేయండి అయ్యా. అయ్యా నాయనా నీ స్తోత్రాలు. మా సంఘాన్ని మీరు దర్శించండి, సంఘంలో ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. అయ్యా చిన్న పెద్దకు లోబడి తల్లిదండ్రులు ఘనత తెచ్చేవారుగా మీరు ఉంచండి ప్రభువా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఎదిగే కృపను మీరు అనుగ్రహించండి రాజా. నీ స్తోత్రాలయ్యా. నీ సన్నిధి విడిచిన వేళలో మాకు శ్రమ కనుక ప్రభువా. అయ్యా శ్రమలకి, నిందలకు, అవమానాలకు మేము గురి కాకుండా ఉండాలంటే ప్రభువా మా సమయాన్ని నీ సన్నిధిలో ఎతకాల కనుక ప్రభువా నీ స్తోత్రాలయ్యా. అట్టి విశ్వాసమును మాకును నాకును సంఘానికి మీరు కలుగు చేయండి రాజా. మరి ముఖ్యంగా నైనా సంఘంలో కొందరు బలహీనుల కొరకు ప్రార్థించుండగా ప్రభువా అయ్యా నాయనా నీ స్తోత్రాలయ్యా. వారి బలహీనతలను విడిపించగలిగిన గొప్ప దేవుడు అయ్యా. డాక్టర్ల కంటే పరమ వైద్యుడు నీవు కదా ప్రభువా, నీ స్తోత్రాలయ్యా. అయ్యా స్వస్థపరచగల యెహోవా నేనన్ను సెలవిచ్చావు ప్రభువా.
నీకు మేము లోబడినప్పుడు సమస్త రోగాలు మాకు లోబరిచే దేవాని స్తోత్రాలయ్యా. నీ మాట మేము విన్నప్పుడు నాయన ఐగుప్తు మీదకి వచ్చిన తెగులు ఎన్నడూ రానివ్వనన్నావు ప్రభువా. అట్టి వారిగా నాయన ప్రతి వారిని మీరు సిద్ధపరచండి ప్రభువా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా దూర ప్రాంతంలో ఉండనైనా నీ కుమార్తె నా లక్ష్మిని జ్ఞాపకం చేసుకో ప్రభు.